Deputy chief minister pawankalyan గారి హరిహర వీరమల్లు సినిమా. ఈ సినిమాకి ఎప్పుడైతే ట్రైలర్ వచ్చిందో ఆ ముందు రోజు నుంచి వరకు ఇప్పటి వరకు సినిమా రిలీజ్ అయ్యి 4 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంకా ఈ సినిమా గురించి నెగిటివ్ టాక్స్ కానీ, నెగిటివ్ రూమర్స్ కానీ, నెగిటివ్ రివ్యూస్ కానీ మాత్రం మానట్లేదు. అంటే ఈ సినిమాలో స్టోరీ ఏముంది, ఆ స్టోరీ గురించి మాట్లాడకుండా అక్కడ ఏదో చిన్న పుల్ల కనిపించింది, తర్వాత సీన్లో ఆ పుల్ల కనిపించలేదు, ఇంకెక్కడో ఆ మనిషి కనిపించాడు, ఇంకా ఆ మనిషి కనిపించట్లేదు, అక్కడ అది ఉంది ఇది ఉంది అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి తప్పుల్ని వేలెత్తి చూపిస్తున్నారు తప్ప ఆ సినిమాలో చూపించిన స్టోరీ ఏంటి, మన చరిత్ర ఏంటి, అప్పట్లో హిందూ ధర్మాన్ని హిందువులందరూ కూడా ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నారో, ఔరంగజేబ్ లాంటి ఒక వ్యక్తి హిందూ దేవాలయాల్ని ఏ విధంగా ధ్వంసం చేశాడు, ఆ ధ్వంసం చేసినటువంటి దేవాలయాల్లోని విగ్రహాల్ని ఎక్కడ పాతి పెట్టాడు, ఎక్కడికి తీసుకెళ్లాడు, సో ఈ చరిత్ర అంతా కూడా తెలుసుకోకుండా అంటే ఇక్కడ చాలా మంది కూడా ఇంకో విషయాన్ని కూడా చూపిస్తున్నారు. అంటే ఈ సినిమాలో ముస్లింని టార్గెట్ చేశారు, ముస్లిమ్స్ని కించపరిచే విధంగా చూపించారని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ఎక్కడా కూడా ముస్లిమ్స్ని కించపరిచే విధంగా కానీ, టార్గెట్ చేసే విధంగా కానీ, చిన్నపరిచే విధంగా కానీ సినిమాలో ఎక్కడా కూడా చూపించలేదు. చూపించింది ఏదైనా ఉందంటే మొఘలులు వాళ్ళ సామ్రాజ్యంలో ఏం చేశారు, వాళ్ళ పరిపాలనలో ఏం చేశారు, ముఖ్యంగా ఔరంగజేబ్ ఏ విధంగా చేశాడు అంటే వాళ్ళు చేసిందే ఇక్కడ చూపించారు. మీరు కావాలంటే చరిత్రలోకి వెళ్ళి చరిత్ర పుస్తకాలు చదివి అక్కడ తెలుసుకొని తర్వాత సినిమా చూసి మాట్లాడండి. కానీ ఏదో సినిమా చూసి ముస్లింని కించపరిచారు, అది చేశారు, సో ఇక్కడ కూడా ముస్లిమ్స్ని కించపరచడం కానీ ఏది కూడా ఈ సినిమాలో చూపించలేదు. సో ముఖ్యంగా ఈ విధంగా చాలామంది కూడా ఫస్ట్ డే నుంచే బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. అంటే సినిమా ప్రమోషన్స్లోకి వెళ్ళి కూడా రాజకీయాల గురించి మాట్లాడని చెప్పేసి సినిమాని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి చాలామంది కూడా మాట్లాడతారు. కానీ ఆయన ఎక్కడా కూడా సినిమా రంగంలో ఉన్నటువంటి రాజకీయ రంగం నుంచి కలిపి ఆ విధంగా మాట్లాడడం ఎక్కడ కూడా ఆయన చేయలేదు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే చాలా మటుకు కూడా నెగిటివ్ కామెంట్లు కానీ వాళ్ళను ఉద్దేశించి కావచ్చు, వాళ్ళ అభిమాన నాయకుడిని ఉద్దేశించి కావచ్చు, ఎవరైనా ఉద్దేశించి నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి టైంలో మీరు ఏదో బాధపడుతూ మమ్మల్ని అదన్నారు ఇదన్నారు చెప్పేసి బాధపడుతూ ఉండడం కన్నా దానికి తగ్గట్టుగా మీరు కూడా ఎదురు సమాధానం చెప్పండి అని ఆయన చెప్పాడు. సో అందులో ఏమాత్రం కూడా తప్పులేదు. ఎవరైతే ఇప్పుడు దీన్ని నెగిటివ్గా బాయ్కట్ అని మాట్లాడుతున్నారో సో మీరు ఆ ప్లేస్లో ఉండి మీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడారు, అప్పుడు మీరు ఏం చేస్తారు, మళ్ళీ రియాక్ట్ అవుతారు కదా. సో అదే విషయాన్ని ఆయన కూడా చెప్పారు. సో దానికి దీనికి ఎలాంటి సంబంధం కూడా లేదు. సో ఆ విధంగా చూసుకుంటే first day collections, second day collections, third day collections ఏ విధంగా ఉన్నాయి. సో మొత్తానికైతే హరిహర వీరమల్లు కలెక్షన్స్ అనేవి అమాంతం రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నాయి. ఎవరైతే స్టార్టింగ్ నుంచి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ కావచ్చు, ఈ సినిమాని చూస్తున్న కొద్దీ అరే ఇందులో ఆ విధంగా ఏం లేదని చెప్పేసి ఇంకా ఇంకా ఈ ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీకి ఇంకొక ఫ్యామిలీ, సో ఈ విధంగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా సినిమాని చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి డే బై డే ఇంకా ఇంక్రీజ్ అవుతూ వస్తున్నాయి సినిమా యొక్క కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఫస్ట్ డే కలెక్షన్స్ ఓవరాల్గా ఇండియా వైడ్గా కావచ్చు అండ్ ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి 70 కోట్లు వచ్చాయని చెప్పేసి మనం న్యూస్ విన్నాం. సో ఆ తర్వాత సెకండ్ డే అంటే ఫ్రైడేకి వచ్చేసరికి కొంచెం కలెక్షన్స్ అనేవి తగ్గిపోయాయి. అది నెగిటివ్ టాక్ వల్ల కావచ్చు, లేకపోతే వర్కింగ్ డే అవ్వడం వల్ల కావచ్చు, ఇంకేదైనా రీజన్స్ కావచ్చు. ఇంకా తర్వాత వీకెండ్ వచ్చేసింది, సాటర్డే సండే. సో మరి సాటర్డే వరకు మనం చూసుకుంటూ ఉంటే ఆ రోజు వీకెండ్ కాబట్టి చాలామంది కూడా సినిమాని చూడడానికి ఇంట్రెస్ట్ చూపించారు. సో ఆ తర్వాత ఇంకా 9 కోట్లకు ఎక్కువగానే వసూలు చేయడం జరిగింది. సో ఇప్పుడు సండే రోజు, ముఖ్యంగా సండే మొత్తం కంప్లీట్గా హాలిడే ఉంటుంది కాబట్టి మరి సండే ఏ విధంగా కలెక్షన్స్ వచ్చాయనేది ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే మొత్తం 3 రోజులు ఫ్రైడే వరకు 3 రోజుల కలెక్షన్స్ చూసుకుంటూ ఉంటే ఓవరాల్గా 91 క్రోర్స్కి ఇంకా ఎక్కువగానే సినిమా కలెక్ట్ చేయడం జరిగింది. సో సండే వసూలు ఏమన్నా బయటికి వస్తే డెఫినెట్లీ 4 రోజుల్లోనే 100 కోట్ల క్లబ్లోకి pawankalyan గారు ఎంట్రీ ఇస్తారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా తన కెరీర్లోనే ఇదొక బిగ్గెస్ట్ హిట్ మలుపురాయి అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఎవరు ఎంతమంది ఎన్ని ట్రోలింగ్ చేసినా, ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినా కూడా ఒక సినిమాలో కంటెంట్ ఉంది అంటే డెఫినెట్లీ ఎవరు కూడా ఆపలేరు. అది చిన్న సినిమా కావచ్చు, పెద్ద సినిమా కావచ్చు, చిన్న హీరో కావచ్చు, పెద్ద హీరో కావచ్చు, డెఫినెట్లీ సినిమాలో కంటెంట్ ఉంటే ఆ సినిమాని ఎవరు కూడా ఆపలేరని మరొకసారి హరిహర వీరమల్లు అనేది సినిమా అనేది నిరూపిస్తూ ఉంది. అంటే ఇంత నెగటివ్ టాక్స్లో మధ్యలో ఎంతోమంది సినిమాని ఆపడానికి ట్రై చేస్తున్నారు, ఈ సినిమాని బాయ్కాట్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఇంత నెగిటివిటీ మధ్యలో కూడా ఇంత మంచి భారీ రిజల్ట్ వస్తుందంటే డెఫినెట్లీ సినిమా కంటెంట్లో మంచి స్టోరీ ఉందని ఖచ్చితంగా అందరూ కూడా అర్థం చేసుకోవాలి.